హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనము యజ్ఞంలో యజ్ఞాలలోని భేదాల గురించి తెలుసుకుంటున్నాం. అంటే ఎన్ని రకాల యజ్ఞాలు ఉన్నాయి, ఎలా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎవరు చేస్తారు, దానివల్ల లభించేటువంటి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. సత్వగుణంతో కూడుకున్నటువంటి యజ్ఞాలు మునివరిల్లు వారు చేస్తారని చెప్పుకున్నాము. రాజులు రాజ రాజరికంతో చేసేటువంటి యజ్ఞాన్ని రాజక యజ్ఞం అని చెప్పుకున్నాము, రజోగుణ యజ్ఞం అని చెప్పుకున్నాము. దీనికి ద్రవ్యాలు ధర్మబద్ధంగా తెచ్చినట్టయితే ధర్మబద్ధంగానే కోరిక కూడా నెరవేరుతుందని చెప్పుకున్నాము. అలాగే తమో గుణంతో కూడుకున్నటువంటి యజ్ఞాలు ఎప్పటికైనా కూడా అది చాలా డేంజర్ అని కూడా మనం చెప్పుకున్నాం. అది మనం చాలా జాగ్రత్తగా గ్రహించాలి. అంటే ఎప్పటికైనా అది ఎంత జాగ్రత్తగా చేసినప్పటికీ కూడా మనము ఏ పని చేసినా మనం ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. పొరపాటును ముట్టుకున్నా, కావలసి తెలిసి ముట్టుకున్నా, నిప్పును ముట్టుకుంటే ఎలాగైతే చెయ్యి కాలుతుందో, మనము చేసేటువంటి క్రియ ఏదైతే ఉందో ఆ క్రియ మనము చేసే సమయంలోని మనకి తెలియకుండా ఏదైనా తప్పు జరిగినట్టయితే దాని యొక్క ఫలితాన్ని మనము అనుభవించి తీరాల్సిందే. ఇదే కర్మ సిద్ధాంతం. పరమాత్ముడు కూడా భగవానుడు కృష్ణ పరమాత్ముడుగా అంటే సృష్టి స్థితిలో కారకురాలైనటువంటి ఆ జగజ్జననియే అనుకో లాగానే కృష్ణుడు కూడా కృష్ణ రూపంలోని ద్వాపర యుగంలో వచ్చినప్పుడు గీత రూపంలో మనకి తెలియపరిచారు. కర్మ సిద్ధాంతం ప్రకారం చేసినటువంటి కర్మ మంచిదైనా చెడ్డదైనా, అంటే పుణ్యము చేసినా పాపము చేసినా జన్మము తప్పదు. అంటే పుణ్యము చేస్తే పుణ్యంతో కూడుకున్నటువంటి జన్మ వస్తుంది, పాపము చేస్తే దానికి తగ్గట్టు జన్మ వస్తుంది అని మనకి భగవానుడు కూడా తెలియపరిచాడు. అందుకని ఈ యజ్ఞాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. అయితే మనము ఈ మూడు గుణాలతోని మూడు గుణాలకి సంబంధించి చేసేటువంటి యజ్ఞాల గురించి తెలుసుకున్నాం. దీని అంతటికీ కూడా అతీతంగా ఉండేటువంటి యజ్ఞం ఇంకోటి ఉంది. అదే మానసిక యజ్ఞము, ఆంతరంగిక యజ్ఞము అని కూడా చెప్పచ్చు దీన్ని. అంటే దీన్ని కేవలము జ్ఞానులు విముక్తులు, అంటే దీనికి ఎటువంటి ద్రవ్యముతోని పని లేదు.
అగ్నిహోత్రంతోని పని లేదు, మనస్సే హో మనసే ఒక యజ్ఞ వేదిక, హోత కూడా మనస్సే అవుతుంది అక్కడ. అంటే మంత్రం ఏది చేస్తున్నప్పటికీ కూడా జ్ఞానులు ఎప్పుడూ కూడా ఇటువంటి ద్రవ్యాలు కానీ ఒకరిపై ఆధారపడడం కానీ ఇవన్నిటినీ ఏదీ లేకుండా ఈ మానసిక యజ్ఞ రూపంలోని మనము చేసినట్టయితే ఇందులోని మానసిక యజ్ఞానికి మనకి ఎటువంటి ద్రవ్యంతోని పని లేదు. ఒక యజ్ఞం చెయ్యాలి అంటే ద్రవ్యశుద్ధి ఉండాలి. అంటే ద్రవ్యశుద్ధి అంటే వాడేటువంటి పదార్థాలు, హవనానికి ఉపయోగించేటువంటి పదార్థాలు ధర్మబద్ధంగా అధర్మబద్ధంగా అంటూ, అధర్మంగా వస్తే మనకు అదే వస్తుందని చెప్పాం. అంటే ధర్మముగా వచ్చి శుద్ధిగా ఉండేటువంటి ద్రవ్యాన్ని మాత్రమే, అంటే ద్రవ్య శుద్ధి, మూడు రకాలైనటువంటి శుద్ధి మనకి కావాలి. ఒకటి ద్రవ్య శుద్ధి, రెండు క్రియా శుద్ధి, మూడు మంత్రశుద్ధి. ఈ మూడిటిల్లో ఏది లోపం వచ్చినప్పటికీ కూడా మనము చేసేటువంటి యజ్ఞము మనకి సత్ఫలితాన్ని ఇవ్వలేకపోవచ్చు. అందుకనే చూడండి, మహానుభావులు ప్రతి సమస్యకి ప్రతి ఇబ్బందికి ఒక పరిష్కారం చెప్పారు. అంటే ప్రతి స ప్రశ్నకి సమాధానం ఎలాగైతే ఉంటుందో ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. ఇటువంటి ద్రవ్యము కానీ ఇటువంటి ఏదైనా లోపం వస్తే, అంటే మనము ఆనందముతోని నిజమైనటువంటి భగవంతునిపై సంపూర్ణమైనటువంటి వి విశ్వాసంతో నమ్మకంతో నిజంగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అనేటువంటి కోరిక బలంగా ఉన్నట్టయితే, దృఢంగా ఉన్నట్టయితే, వాంఛ అంటే ఆ యొక్క యజ్ఞం ఎలాగైనా చెయ్యాలి, నాకు యజ్ఞం చేసుకోవాలి, మనోసంకల్పం కనుక దృఢంగా ఉండి మనం అలా యజ్ఞం చేయాలి అనుకున్నట్టయితే, మనము ఈ యజ్ఞము చేసిన తర్వాత ధర్మబద్ధముగా వచ్చినటువంటి ధనముతోని యజ్ఞము చేసినప్పుడు, అంటే మన చేతుల్లో ఉన్నంత వరకు మనము ధర్మంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని మనము అనుకుంటాం. మన చేతిలోని కానిది అంటే మంత్రశుద్ధి అని కూడా మనం చెప్పాం, క్రియాశుద్ధి అన్నాం. అంటే మనకి తెలియక మనము ఎవరో ఒకరిని యజ్ఞకర్తని, అంటే యజ్ఞం చేసేటువంటి వారిని, చేయించేటువంటి వారిని, యజ్ఞహోతని, వీరందరినీ కూడా మనము చేరుకుంటాం, వారి ద్వారా చేయిస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి తెలియదు ఆ మంత్రోచ్చరణ సరి అయినటువంటిదా కానటువంటిదా అనేది కూడా మనకి తెలియదు. ఆ ఉచ్చరణ అంటే పలకడం, ఉచ్చరణ అంటే పలకడం అన్నమాట. ఆ మంత్రం పలికేటప్పుడు సరిగా ఉందా లేదా అనేది మనకేమి తెలుసు? మనకి తెలుసున్నదల్లా ఒకటే, ఏమిటది? పరమాత్మునిపై సంపూర్ణమైనటువంటి నమ్మకము, విశ్వాసము. ఇది మాత్రమే. ఎప్పుడైతే ఇటువంటి సంపూర్ణమైనటువంటి నమ్మకము విశ్వాసము కలుగుతుందో మనసులోనే ఆ భగవంతునిపై సంపూర్ణ విశ్వాసముతో నమ్మకముతోని మనము ఏ యజ్ఞం తలపెట్టినప్పటికీ, యజ్ఞం అంటే కేవలము అక్కడ ఒక గుండాన్ని ఏర్పాటు చేసి నెయ్యి పోసి ఆహూతులిచ్చి సమిదలు వేసి చేస్తేనే యజ్ఞం కాదు. ఏ పని చేసినప్పటికీ ఒక పని, ఒక క్రియని మనం చేస్తూ దానిని సంపూర్ణంగా నిర్వర్తించి, ఇప్పుడు నేను చెప్తుండేటువంటి ఈ యొక్క devi bhagavatam మీ అందరికీ కూడా అందించాలి అనేటువంటి ఒక యజ్ఞం, ఆ దైవీ శక్తిని పది వందల మంది వేల మందికి ఆ దైవీ శక్తి గురించి మనం అందించాలి, మనం మనతో పాటు అందరూ ఉద్ధరింపబడాలి అని కోరుకుని అది ఒక సంకల్పంగా తీసుకుని నలుగురు నలుగురికి ఈ యొక్క భగవత్ ప్రసాదాన్ని అందించాలి అనుకోవడం కూడా యజ్ఞమే. కాబట్టి ఇటువంటి యజ్ఞాన్ని ఏది సేకరించి ఏది తీసుకున్నప్పటికీ కూడా చేసేటువంటి యజ్ఞం ఏ చిన్నదైనా పెద్దదైనా కూడా కేవలము ఆహూతులు ఇస్తేనే యజ్ఞం కాదు, ఇది అంతా కూడా యజ్ఞమే. కాబట్టి మనము చేపట్టినటువంటి దానిని దృఢమైనటువంటి సంకల్పంతోని స్వీకరించి ఆ ద భగవత్ అనుగ్రహంతోని ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని ఖచ్చితంగా మనం పొందాలి. మనము ఆ తల్లి వల్ల ఉద్ధరింపబడి ఈ ప్రారబ్ధ కర్మని మనము దాటగలగాలి. అంటే ఆ సమయంలోని వచ్చేటువంటి సంచిత, మనం కర్మలు ముందు కూడా చెప్పుకున్నాం, మూడు రకాల కర్మలు ఉంటాయి అని, సంచిత, ప్రారబ్ధ, ఆగామి అని చెప్పుకున్నాం. ప్రారబ్ధాన్ని మాత్రము ఎన్ని యజ్ఞాలు చేసినా ఏమి చేసినా దానిని తత్శాంతి చేసుకోవచ్చేమో కానీ ప్రారబ్ధ కర్మని మాత్రము ఏ యజ్ఞం ద్వారా కూడా మనం తీసుకోలేము, తీర్చలేము. కేవలము మనోయజ్ఞము, ఇందాక మనం చెప్పుకున్నాం మన మానసిక యజ్ఞము అని చెప్పుకున్నాం. ఈ మానసిక యజ్ఞంలోని ఎటువంటి ద్రవ్యాలతోని ఎటువంటి దానితోని పని లేదు. కాబట్టి సర్వకాల సర్వావస్థల్లోని కూడా ఆ జగన్మాతని స్మరించుకుంటూ ఆ జగజ్జననిని వేడుకుంటూ ఈ యొక్క జన్మని సార్థకతని చేసుకోవచ్చు. ప్రారబ్ధ కర్మ ఎటువంటిది తొలగకపోయినప్పటికీ కూడా దాని వల్ల బాధింపబడకుండా, దానివల్ల ఇబ్బంది పడకుండా. అంటే ఇప్పుడు చూడండి, ఒక పెద్ద ఉపద్రవం ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాం, ఎంతో ప్రమాదం జరిగింది, టైర్ కిందకి వెళ్ళిపోయాడు కానీ ఏం కాలేదు అంటే ప్రారబ్ధ కర్మ ఎంత గట్టిగా ఉన్నా ప్రారబ్ధ కర్మంగా జరగాల్సింది జరిగినప్పటికీ కూడా భగవంతుని యొక్క స్మరణ చేసి భగవంతుని పాదం పట్టినట్టయితే అంతటి ప్రమాదం కూడా చిన్న దానితోని గోరుతోని పోతుందన్నమాట. అలాగా ఈ యొక్క జగన్మాతని, ఆ జగజ్జననిని పట్టుకున్నట్టయితే ప్రారబ్ధ కర్మ నడిచేది నడుస్తున్నప్పటికీ కూడా దాని ప్రభావం ఎక్కువగా మన మీద పడకుండా మనము ఆ తల్లి యొక్క ఆశీస్సులని పొందుతూ జీవితాన్ని గడపగలుగుతాం. అటువంటి యజ్ఞం చేసుకుంటూ, ఈ యజ్ఞం ఎన్నో రకాల యజ్ఞాలు మనం చెప్పుకున్నాం. ఈ యొక్క మానసిక యజ్ఞానికి కేవలము మనస్సే హోత. అంటే మనస్సులోనే మంత్రం కావచ్చు, తంత్రం కావచ్చు, ఏదైనా కానీ కేవలము మనస్సు. కళ్ళు మూసుకొని ఆ జగన్మాతని మనస వాచ కర్మణ మనసులోనే నెలకొల్పుకుని ఆ తల్లి యొక్క నామాన్ని స్మరించుకుంటూ మానసిక యజ్ఞానికి ఎటువంటి లోపము కానీ, ఎటువంటి శుద్ధి కానీ, ఎటువంటి విషయంలోని కూడాను ఆలోచన అవసరం లేదు. మహత్ యజ్ఞం కాబట్టి ఈ మానసిక యజ్ఞం వల్ల లభించేటువంటి ఫలములు ఇంకెన్ని ఉన్నాయి అనేటువంటిది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు హరి ఓం తత్సత్.